Praise the Lord. ఉదయకాలం దేవుడు ఇచ్చిన ఇటు ధన్యతను బట్టి ఆయనకి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. అనుదిన ఆహారంగా నేడు ఉదయకాలము దేవుని యొక్క వాక్య ధ్యానము నిమిత్తమై మొదటి Peter 3వ అధ్యాయము 12వ వచనం చదివి దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానిస్తాం. ప్రభువు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి. చూడండి, నీతిమంతులు కదా, మనం బైబిల్లో చూడగలము. ప్రభువు కన్నులు ఎవరి మీద ఉన్నాయి? నీతిమంతుల మీద ఉన్నాయి. మరి అదే బైబిల్లో మనం ఇంకొక వచనంలో చూడగలుగుతాం కదా, రోమీయులకు రాసిన పత్రిక 3:10లో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. మరి మనము నీతిమంతులం కాదంట కదా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. మరి ఈ వచనంలో మనం చూసినట్లయితే ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నవి. ఏంది ఇది? ఈ లోకంలో మనం ఎవరము నీతిమంతులంగా లేరమా? యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఈ వచనం చేత నీతో ముక్కుసూటిగా మాట్లాడాలని ఆశగుని ఉన్నాడు. యథార్థతతో ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నప్పుడు, నిజాయితీగా ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉంటుంది. మన పాపపు జీవితంలో మనము పుట్టింది మొదలుకొని నేటి దినం వరకు మనం ఎన్నో పాపములు కదా చేసి ఉన్నాం. మన పాపములన్నిటినీ క్షమించే దేవుడు. బైబిల్లో చాలామంది అబద్ధికులు, వ్యభిచారం చేసినటువంటి వారు, నరహత్య చేసినటువంటి వారు, వారి హృదయంలో దేవునికి స్థానం ఇస్తూ మరి వారందరూ నీతిమంతులుగా బ్రతికి ఉన్నారు కదా. అలాంటి నీతిపరులమైనటువంటి మనమందరము మన యొక్క ప్రార్థనలు దేవుడు ఆలకిస్తానని ఆశ ఉంది. మరి నువ్వు ఇంకా పాప జీవితంలో ఉన్నట్లయితే నీతిమంతుడిగా మారాలని దేవుడు ఆశ ఉంది. చూడండి, ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో కష్టాలు వస్తూ ఉన్నాయి కదా, శ్రమలు వస్తూ ఉన్నాయి కదా, హింసలు వస్తూనే ఉన్నాయి కదా. మరి ఇవన్నీ శోధన కాలంలో మనల్ని శోధనలో నుండి బయట వేయడానికి నిన్ను పరీక్షిస్తున్నటువంటి సమయంలో నువ్వు నీతిగా బ్రతకాలి, నిజాయితీగా బ్రతకాలి. అప్పుడే దేవాది దేవుడు నీ యొక్క ప్రార్థన విజ్ఞాపనను ఆలకిస్తానంటున్నాడు. మనము విశ్వాసుల గుంపులో ఉండాలి కదా, అప్పుడే దేవుడు మన ప్రార్థన విజ్ఞాపనను ధూపంగా చేర్చుకుంటాడట. దేవుని కళ్ళు ఎవరి మీద ఉన్నాయి? నీతిమంతుల మీద ఉన్నాయి కదా. నీతిమంతులను యేసయ్య గమనిస్తూ ఉన్నాడు, వారి యొక్క ప్రార్థనలు చెవులారా వింటూ ఉన్నాడు. కుమారుడా, ఏ విధంగా నువ్వు దేవుని పట్ల ఆశగుని ఉన్నావు? మరి నా కుమారుడు ఏ విధంగా నా ఎడల నీతిగా బ్రతుకుతున్నాడా? బహు జాగ్రత్తగా నిన్ను వెతుకుతున్నాడమ్మా. ఆయన యొక్క రక్షణ కవచము నీ మీద ఉంటూ నిన్ను మీ రాకపోకలు యందు మీరు చేస్తున్న ప్రతి పనులలో ఆయన యొక్క అంబుల్ల పొదల్లో మిమ్మల్ని కాచి కాపాడుకుని ఉంటున్నాడు. అందుకనే ప్రభు కన్నులు ఎవరి మీద ఉన్నాయి? నీతిమంతుల మీద ఉన్నవి. ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు బహు జాగ్రత్తగా వినుచున్నాయి. ఆయన యొక్క చెవులు ఎంత జాగ్రత్తగా నీ యొక్క ప్రార్థన వింటున్నాయో కదా. మరి నువ్వు ఏమడుగుతున్నావు యేసయ్య అని?
నువ్వు నీతిమంతుడవైనట్లయితే నీ ప్రతి ప్రార్థన విజ్ఞాపనను దేవుడు ఆలకిస్తూ నీకు సమాధానం ఇచ్చే దేవుడు మన పక్షాన ఉండగా మనకెందుకు భయం కదా. మనం యొక్క ప్రార్థన విజ్ఞాపనలో యేసయ్యకు విసుగు పుట్టించకుండా మనం ప్రార్థించబద్ధులమై ఉన్నాం కదా. చూడండి, అప్పు చేసే వాడికి ఎంత భయం అవుతుంటుంది కదా, నెల తిరగక ముందు అప్పు కట్టాలన్న టెన్షన్. అలాంటి కష్టంలో నుంచి నేను యేసయ్య విడుదల చేస్తానంటున్నాడు. నీకు వచ్చిన సమస్య నుంచి నేను యేసయ్య విడుదల చేస్తానంటున్నాడు. నువ్వు ఒకవేళ నీతిమంతుడిగా బ్రతికినట్లయితే బైబిల్లో మనం చూడగలము, నోవాహు జల ప్రళయములో నుండి వాళ్ళ ఇంటి వారిని అందరినీ కాపాడుకుని ఉన్నారు యేసయ్య మాట విని కదా. యేసయ్య మాట విని నీతిమంతుడిగా ఉంటూ ఆయన పడవను కట్టినప్పుడు నోవాహు ఏ విధంగా వారి కుటుంబాన్ని జలప్రలయంలో నుంచి విడిపించి ఉన్నాడు కదా. మరి అలాంటి జలప్రలయం ఒకవేళ నీ కుటుంబ సభ్యుల చుట్టూ, నీ చుట్టూ, నీ చర్చ్ వారి చుట్టూ, నీ ప్రాంతం వారి చుట్టూ ఎన్నో శోధనలో ఉన్నట్లయితే ఆ తుఫానులు అలల చేత కొట్టుకోపోకుండా యేసయ్య నిన్ను కాపాడుతానంటున్నాడు. కష్టంలో నువ్వు ఆయన పక్షంలో ఉన్నట్లయితే, నీతిమంతుడుగా నువ్వు బ్రతికినట్లయితే ఈ లోకంలో నిన్ను ఉన్నతమైన స్థానంగా నిలబెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. మరి యోసేపు జీవితంలో చూడొచ్చు కదా, ఎన్ని శ్రమలు, అన్నల చేత శ్రమ కదా, మరి రాణి చేత శ్రమ, శోధన కాలంలో ఎంత నీతిగా బ్రతికి ఉన్నాడు కదా. మరి ఆయనను దేవుడు ఏ విధంగా నిలబెట్టి మంచి స్థానాన్ని ఇచ్చి ఉన్నాడు కదా. మరి నీ జీవితంలో ఇయ్యాలని ఆశ. అబ్రహాము జీవితంలో మనం చూసినట్లయితే ఆయన బొమ్మలు అమ్ముకున్నటువంటి బిజినెస్ కదా. మరి నీతికి అబ్రహాము ఏ విధంగా ఎంచబడ్డాడు? దేవుని నమ్ముకొని ఉన్నాడు, అది ఆయనకు నీతిగా ఎంచబడి ఉన్నాడు. విశ్వాసమునకు తండ్రి ఎవరు అని అంటే అబ్రహాం గురించి మనం చెప్పగలం కదా. అలాంటి విశ్వాసము మనకు ఉండాలి, అలాంటి నీతి జీవితం మనందరికీ ఉండాలి. ఒకవేళ అలాంటి నీతి కలిగినటువంటి జీవితం ఉండి నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు ఆయన యొక్క ప్రార్థన విజ్ఞాపనలు ఆయన సన్నిధానంలో ధూపం వలె చేర్చుకుని పడతాయి. నీ యొక్క ప్రార్థన విజ్ఞాపనలు యేసయ్య ఆలకిస్తున్నాడమ్మా. నీ కష్టాలన్నీ ఆయన సన్నిధానంలో పెట్టు, ఆయన నీకు మార్గాన్ని చూపెడతాడు. ఆయన నీకు ఒక నిజమైనటువంటి వెలుగునిస్తూ నిన్ను మంచి మార్గంలో నడుచుటకు ఆయన నీకు సహకారిగా ఉంటూ ఉంటాడు. ఈ వాక్యం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకనూ ఒకవేళ ఈ లోకంలో విశ్వాసం జీవితంలో లేనట్లయితే, పరునుగా ఈ లోకంలో నువ్వు జీవించకపోతే యేసయ్య నీతోనే మాట్లాడు. నీ యొక్క ప్రార్థనలు ఆలకించబడవు, నీ యొక్క విజ్ఞాపనను ఆలకించబడవు. కాబట్టి నువ్వు నీతిగా బ్రతుకున్నట్లయితే, నిజాయితీగా ఈ లోకంలో జీవించినట్లయితే నీ ప్రార్థనలు యేసయ్య ఆలకిస్తాడని వాక్యం చేత నీతో మాట్లాడుతున్నాడు. ఉదయకాలం చూడండి, గొర్రెల రక్తం చేత కాదు కానీ కోడిల రక్తం చేత కాదు కానీ, మేకల రక్తం చేత కాదు కానీ, మనము యేసయ్య రక్తం చేత విమోచించబడిన వారు. ఆయన రక్తం మన నరనరాల్లో ఉండి ఉన్నది కాబట్టి, బలమైనటువంటి దేవుని మనం ధరించుకుని ఉన్నాం కాబట్టి, ఆ బలమైనటువంటి రక్తం మనలో ఉంది కాబట్టి మనం భయపడాల్సిన అవసరము లేదు. నీతిగా ఈ లోకంలో బ్రతకాలి. వస్తున్నటువంటి ప్రతి శ్రమలను మనము జయించే కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన ప్రభా. నాయన ప్రభా, నీతిమంతుల యొక్క ప్రార్థనలు వింటానని వాక్యం చేత మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా, మేము ఈ లోకంలో ఇంకనూ పాపములో ఉండి ఉన్నట్లయితే ఈ వాక్యం చేత మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా, మా పాప శాపంలో అన్నిటిని నుంచి మమ్మల్ని విడిపించి మారు మనసును దయచేసి ఈ లోకంలో నీతిగా బ్రతుకుటకును, అయా, మాకు ఈ వాక్యం చేత మాట్లాడుచుండగా మేమందరము బలం పొందుకొని ఈ లోకంలో జీవించే కృపను మాకు దయచేయమని వేడుకొంచున్నాము నాయనా. ఇంకనూ మేము బలహీనతలంగా ఉండున్నట్లయితే దుష్ట శోధకుడు కలిగినటువంటి సాతాను వేస్తున్న ప్రతి నాయనా అయా విపత్తులలో మేము కూరుకుపోకుండా నిత్యము నీ బలం చేత మమ్మల్ని కాచి కాపాడుతూ వచ్చి ఉన్నావు. అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఏ ఉదయకాలం సమయమున ప్రభా, ఈ వాక్యం చేత మేము ఈ లోకంలో వెళ్ళబోచుండగా నీతిగా బ్రతుకుటకును, అయా నీతిమంతుడుగా ఉండుటకును, విశ్వాసములో బలపరచుటకును నాయన ప్రభా, నాయన నీ యొక్క అయా రక్తం చేత మా అందరిని తాకుమని, మమ్మల్ని బలపరచుమని, అయా స్థిరపరచుమని, నాయన రక్షించి కాపాడుమని నజరేయుడైన నమ్మదగిన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.